హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ uppu chapala pulusu అండి. నేనైతే కాలు కిలో ఉప్పు చేప తీసుకున్నానండి. శుభ్రం చేసి అది శుభ్రంగా 5-6 నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. ఇది నేను చిన్నప్పుడు చేసిన రెసిపీ అండి. ఇది ఇప్పుడు మీ అందరికీ చేసి చూపిస్తున్నానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసుకుందామండి. ఒక కప్పు నిండా నూనె తీసుకున్నాను నేను. ఇద్దండి, ఈ కప్పుతో తీసుకున్నాను నూనె. ఇది మొత్తం పోసేయాలండి. ఈ నూనె వేడెక్కే లోపల 100 గ్రాములండి నల్ల చింతపండు. ఇది వేస్తేనే మంచి టేస్ట్ రుచికరంగా ఉంటుంది. ఇది నా స్టైల్లో చేస్తున్నాను, ఇది నా స్టైల్లో చేస్తున్నానండి. చూసారా, ఇట్లాంటి చింతపండే వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఊరపెట్టి పెట్టుకుందాం. ఈ నూనె వేడెక్కే లోపల ఉల్లిగడ్డలు మీడియం సైజ్ అండి, 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను. అదే మాదిరిగా టమాటాలు మీడియం సైజు 4 టమాటాలండి. ఈ రెండు సరి సమానంగా వేసుకుంటేనే ఈ ఉప్పు చేప పులుసుకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు నూనె వేడెక్కింది, వేసేసుకుందాం. ఈ ఉల్లిగడ్డలు దోరలుగా వేగాలండి. దోరలుగా వేగితేనే ఈ ఉప్పు చేప పులుసుకి చాలా బాగుంటుందండి. మాడిపోయిందంటే చేపల పులుసుకి బాగుంటుందండి. అంచేత మాడకుండా చూసుకోవాలండి. ఉల్లిగడ్డలు వేగిపోయినాయండి. అర స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వేసుకుందామండి. ఇది వేసుకుంటేనే ఈ ఉప్పు చేప పులుసుకి చాలా కమ్మదనంగా ఉంటుంది, అంత రుచినిస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు ఇంట్లో. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
3 రెబ్బలండి కరివేపాకు. ఇప్పుడు ఇది వేసేసుకున్నాం. అల్లం పేస్ట్ వేసి ఈ కరివేపాకు రెండు వేసినాం కదండి. ఈ రెండు వేగి 2 నిమిషాలు అయిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటా కూడా ఒక 2 నిమిషాలు వేగనెట్టమండి. ఉప్పు చేపలో ఉప్పు ఉంటుంది కాబట్టి నేనైతే 1.5 స్పూనే వేసుకున్నానండి కల్లుప్పు. ఇప్పుడు అర స్పూను పసుపు, 3 స్పూన్ల కారం అండి. ఇప్పుడు ఈ ఉప్పు కారాలు వేసేసినాం కదండి. ఇది ఒక 2 నిమిషాలు వేగినాక ఆ తర్వాత ఉప్పు చేప వేసేసుకున్నాం. చూసారండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు ఈ ఉప్పు చేప వేసేస్తున్నానండి. ఇది వేసిన తర్వాత ఇలా కలుపుకొని కలిపినాం కదండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేగినద్దామండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూడబోతున్నా. చూసారా ఎలా వేగిపోయిందో. ముందు చూపించినాను కదండి చింతపండు, ఆ చింతపండు రసం తీసినానండి. ఇప్పుడు ఈ కప్పు నిండా పోసేసినాను. ఇది అర లీటర్ నీళ్ళండి, ఇది కూడా పోసేస్తున్నా.
ఇప్పుడు ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా ఉండి చూసుకొని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు ఉడకనిద్దామండి. ఆ తర్వాత దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 20 నిమిషాలు ఉడకనిద్దామండి. 20 నిమిషాలు ఈ ఉప్పు చేప పులుసు ఉడికిందండి. ఇప్పుడు మూత తీసి ఎలా ఉందో చూద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? నేను నల్ల చింతపండే పోసినానండి, అయినా కూడా కలర్ఫుల్గా ఉంది. మూత తీస్తేనే కమ్మనైన స్మెల్ వస్తుందండి, మంచి వాసన వస్తుంది, గుమ్మగుమ్మలాడుతుందండి. మన ఉప్పు చేపల పులుసు రెడీ అయిపోయిందండి. అంతేనండి. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కొత్తిమీర కలిపిన తర్వాత దింపి పక్కన పెట్టుకుందామండి. చూసారండి, మన ఉప్పు చేప పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో ఒక బౌల్లోకి తీసుకున్నాను, సర్వింగ్ బౌల్లోకి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. ఎంతో గుమ్మగుమ్మలాడే మన ఉప్పు చేప పులుసు రెడీ అయిపోయిందండి. చాలా రుచికరంగా ఉంది. ఈ విధంగా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. చాలా బాగా కుదిరింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియో తప్పకుండా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు లైక్ చేయండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.